పెడతా ఉన్నారని మాట్లాడాడు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి మీరందరూ కూడా గమనించారు ఇక నరేంద్ర మోడీ గురించి మరి చంద్రబాబు నాయుడు మాట్లాడిన మాటలు కూడా మీరు అందరూ గమనించండి నరేంద్ర మోడీ అని నరేంద్ర నరేంద్ర మోడీకి నీతి లేదని చెప్పి రెండు వేల తొమ్మిదిలో మాట్లాడాడు రెండు వేల పద్నాలుగులో నరేంద్ర మోడీ అవసరం ఉంది ఈ రాష్ట్రానికి హోదా ఇస్తాడు ఈ పదిహేను సంవత్సరాలు ఇస్తే మన రాష్ట్రం బాగుండదని చెప్పి చెప్పిన వ్యక్తి చంద్రబాబు నాయుడు రెండు వేల పంతొమ్మిదిలో నరేంద్ర మోడీ మళ్ళీ దొంగ అయ్యాడు రెండు వేల ఇరవై మళ్ళీ మోడీ మంచోడయ్యాడు ఇన్ని రకాలుగా అవసరవాళ్ళుగా ఈ రాజకీయాలు చేస్తున్న చంద్రబాబు నాయుడు కావచ్చు పవన్ కళ్యాణ్ కావచ్చు బిజెపి కావచ్చు ఏది ఏమైనా నైతిక విలువలు కోల్పోయి ఇవాళ రాజకీయాలు చేస్తా ఉన్నారు వాళ్ళ ఎజెండా ఒకటి జగన్మోహన్ రెడ్డి నించాలి ఈ పేదవాళ్ళ జీవితాన్ని ఎక్కడొక చాట అనగ దొక్కాలని చూస్తా ఉన్నాడు చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి కానీ ఇక్కడ డిసైడ్ అయింది రాష్ట్ర ప్రజలు పైన దేవుడు డిసైడ్ అయ్యాడు मुख्यमंत्री का प्रमाण स्वीकार ఇంత పెద్ద ఎత్తున వచ్చింది జనం చెప్తా ఉన్నారు కానీ ఇంకా కూడా సిగ్గు లేకుండా చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి మాట్లాడుతా ఉన్నాడు ఏదో రకంగా అధికారం ఎక్కుతా ఉంటా ఉన్నాడు మరి ఇరవై మూడు సీట్లు ఆరు వందల హామీలు ఇచ్చిన చంద్రబాబు నాయుడు మరి పట్టమని ఆరు హామీలు జగన్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీల్లో తొంభై తొమ్మిది శాతం నెరవేర్చి వై నాట్ వన్ సెవెంటీ ఫైవ్ అంటా ఉన్నాడు కానీ చంద్రబాబు నాయుడు ఈనాటికి కూడా నా పాలన చూసి ఓటు అయ్యింది పద్నాలుగు సంవత్సరాలు నేను చూసి ఓటే దమ్ము లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఒకే ఒక మాట చెప్తా ఉన్నాడు నాయనా మీ ఇంట్లో మేలు జరిగితే ఓటేయండి లేదంటే మీకు నచ్చిన వాళ్ళు కేసుకోండి అని చెప్పి చెప్తా ఉన్న దమ్మున్న మునుగాడు జగన్మోహన్ రెడ్డి గారు మనకు ఎలాంటి నాయకుడు కావాలి మన జీవితాలను బాగు చేసే నాయకుడు కావాలా మన జీవితాలను నుంచి చేసే నాయకుడు కావాలో ఒక్కసారి పరిశీలించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి తెలియజేస్తూ ఒకే ఒక్క మాట చెప్తా ఉన్నా ఈ రాష్ట్రం మొత్తం మీద ఈ దేశం మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడే ఏంటో తెలుసా ఒకే ఒక్కడు ఒక్కడుగానే వస్తున్నాడు ఒక్కడుగానే ఎదుర్కొన్నాడు ఎన్ని కష్టాలను ఎదుర్కొని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఏదని చెప్తా ఉంటే చంద్రబాబు నాయుడు గురించి ఆ మాటలు చెప్పే పరిస్థితులు ఎక్కడా లేవు ఏ నాడు చూసినా ఎవడో ఒకరితో పొత్తు కలిపి ముఖ్యమంత్రి పీట ఎక్కాడే తప్ప ఏ నాడు కూడా చంద్రబాబు నాయుడు డైరెక్ట్ గా మరి రాజకీయాలు చేసిన సందర్భాలు లేవు మీరు ఒకసారి గమనించండి ఈ మధ్య కాలంలో వాళ్ళు ఒక మీటింగ్ పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు కోట్ల బద్దలు కొడతాం మేమంతా చూస్తామని మాట్లాడుతూ ఉన్నారు మీకు ఒకే ఒకే మాట చెప్తా ఉన్నా మీరందరూ కూడా ఒక మాట చెప్పండి ఈ రాష్ట్రం మొత్తం మీద ఈ దేశం మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి గారిని భయపెట్టే మనగాడు పుట్టాడా మాట్లాడుతున్నారు ఒక్క మాట చెప్తా ఉన్నా దేశ ప్రధాని అనుకుంటున్న సందర్భంలో సోనియా గాంధీ ఒక్కో అలాంటి సందర్భంలో ఆమె ఆపాలి ఆపితే బాగుంటుంది లేకపోతే నేను కటకటాలు పాలు చేస్తానంటే జగన్మోహన్ రెడ్డి గారు లే చూసి టైం చూసాడంట నాకు విజయవాడ ఫ్లైట్ ఉంది నేను వెళ్తా ఉన్నా నీకు చేతనాయి చేసుకోమని చెప్పొచ్చిన మొనగారు జగన్మోహన్ రెడ్డి గారు అలాంటి చెప్తా ఉన్నారు ఆయన వెంట్రు కూడా పేకలేని పరిస్థితుల్లో మీరు ఒకసారి గమనించాలని చెప్పి తెలియజేస్తూ ఒకసారి అవ్వ తాతలు కాని మహిళలు చిన్న చిన్నపిల్లలు కాని వీళ్ళందరూ ఒకసారి ఆలోచించాలని అవసరం ఎంతైనా ఉంది కాబట్టి మీ అందరికి ఒకే ఒక మాట చెప్పి ముగిస్తా ఈ రాష్ట్రానికి మాత్రం ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉండాల్సిన అవసరం ఉంది ఎందుకు ఉంది అంటే మీలా మీలో ఒకడు మీలో వ్యవసాయ కొన్ని